శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమో నమః. ప్రతిరోజు సాధన సమయంలో వెలిగించేటటువంటి ఒత్తులని పడేయకూడదు. అన్ని ఒత్తులు సమంగా ఒక దగ్గర చేర్చుకోవాలి, మొత్తం ఒక దగ్గర పెట్టుకోవాలి. నేను సాధన చేసినప్పుడు వనదుర్గాదేవి సాధన నేను చేసినప్పుడు ఈ వనపంచాక్షరి మంత్రముతో దాదాపు నాకు పన్నెండు వందల డెబ్భై ఏడు ఒత్తులు డెబ్భై తొమ్మిది ఒత్తులు ఉన్నాయి. ఆ ఒత్తులన్నీ ఒక దగ్గర చేర్చుకొని లాస్ట్ రోజు సాధన మొత్తం అయిపోయింది ఈరోజు అన్నాక తెల్లారితే హోమం చేయాల్సిన విధానం ఉంటుంది. ఈ నాలుగు లక్షలకి ఎంత హోమం చేయాలి అని అంటే ఏడు వేల ఏడు వందల అరవై ఒక్క సార్లు హోమం చేయాలి. అది ఒకే రోజు చేయొచ్చు ఓపిక ఉంటే గనక. ఓపిక లేకపోతే ఏడు రోజుల పాటు చేసుకోవచ్చు. సప్తహోమములని ఏడు రోజుల పాటు చేసుకోవచ్చు. ఓపిక ఉన్నటువంటి వారు ఒకే రోజు పూర్తి చేస్తారు. ఆ హోమం చేసే రోజున ఈ ఒత్తులన్నిటిని కూడా అక్కడ ఒక ముద్దలాగా, గౌరీ ముద్దలాగా ఇట్లా తయారు చేసి పెట్టుకొని మనం కార్తీక పౌర్ణమి రోజు ఒత్తులు వెలిగించేటప్పుడు ఇట్లా పెడతాం కదా గోపురంలాగా, అలా పెట్టుకొని కర్పూరం పెట్టి వెలిగించి నానే పెట్టినటువంటి, అంటే ముందు మనము వనమూలికలు తెచ్చి బిందెలో పెట్టి నానబెట్టాం కదా, అవన్నీ తీయాలి. వేరొక దగ్గర పెడితే ఆరిపోతాయి. అవన్నీ అలానే ఉంచుకోవాలి. ఎప్పుడైతే చివరి రోజు హోమం చేసేటటువంటి సమయంలో మనము ఇవన్నీ కూడా తీసి ఆ జ్యోతి పైన పెట్టాలి. వీటితో వెలుగుతూ వచ్చేటటువంటి విధమైనటువంటి ఒక పొగతో ఆ పట్టినటువంటి వస్త్రము కావాలి. అంటే హోమం పైన ఒక వస్త్రాన్ని ఇట్లా మనము గొడుగులాగా పెట్టుకోవాలి. నాలుగు వైపులు నాలుగు కర్రలు పాతి వస్త్రాన్ని కట్టి పెట్టి మధ్యలో ఒక అలాగా ఒక వస్త్రాన్ని కట్టి పెట్టి ఆ వస్త్రానికి ఈ వనమూలికల యొక్క మొత్తము పొగ మొత్తము పట్టాలి. ఆ పొగ పట్టిన తర్వాత ఆ వస్త్రం తీసుకొని మీద కప్పుకోవాలి. కప్పుకొని అప్పుడు వనపంచాక్షరి మంత్రముతో చేసేటటువంటి హోమము ప్రారంభం. అప్పుడు ఏం చేయాలి అని అంటే ఈ ఐదు రకాల నూనె ఆయిల్ పదార్థాలన్నిటిని ఒక దగ్గర కలుపుకోవాలి ఒకే పాత్రలో. ఏవేంటి అని అంటే నువ్వుల నూనె, ఆముదము, వేప నూనె, నెయ్యి, విప్ప నూనె. ఇవి మొత్తము కలుపుకొని దగ్గర పెట్టుకొని చక్కగా హోమాన్ని చేయాలి. ఐదు విధములైనటువంటి హోమ పుల్లలు ఉండాలి. రాగి, వేప, మామిడి, అలానే తెల్ల జిల్లేడు, ఉత్తరేణి. ఈ పుల్లలన్నీ దగ్గర పెట్టుకొని వాటితో చేసేటటువంటి హోమ విధానం చేయాలి. హోమం పూర్తయిన తర్వాత చక్కగా బ్రాహ్మణుడికి కానీ వాళ్ళ గురువుకి కానీ విశేషమైనటువంటి సుగంధ ద్రవ్య పరిమళాలతో ఉన్నటువంటి వస్త్రాలని అంటే వస్త్రాలు కొని వారికి దానం చేసి వాటితో పాటు సుగంధ పరిమళాలతో వచ్చేటటువంటి ఏవైనా అత్తర్లు కానీ, అగరబత్తు విధంలో ఉన్నాయి కానీ, ధూపం విధంలో ఉన్నటువంటి ఇచ్చి, గురుదేవ నేను వనమూలిక స్వరూపిణి అయినటువంటి దుర్గా సాధనలో ఈ రెండో సాధన వనపంచాక్షరి మంత్ర విధానంతో ఉన్నటువంటి సాధన పూర్తి చేసుకొని విశేషమైనటువంటి సిద్ధిని పొందాను. దేనికోసం పొందావు అనే విధము ఉంది అని అంటే, ఇకపై నువ్వు ఏది పట్టుకొని ఏదైనా మంత్రము చదివి వాళ్ళకు ఇచ్చావు అని అంటే ఆ మంత్రము ఆ వస్తువు ఏదైనా కావచ్చు, పసుపు కావచ్చు, కుంకుమ కావచ్చు, లేదా ఒక్క కావచ్చు, ఖర్జూర కావచ్చు, పసుపు కొమ్ము కావచ్చు, పండు కావచ్చు, ఆకు కావచ్చు, పుష్పము కావచ్చు, ఏదైనా కావచ్చు. అది పట్టుకొని నువ్వు ఒక మంత్రాన్ని చదివి వాళ్ళకి ఇచ్చావు అని అంటే వారు ఏ సమస్యతో అయితే వచ్చారో, అనారోగ్య విధమైనటువంటి సమస్య కావచ్చు, గృహానికి సంబంధించిన సమస్య కావచ్చు, భార్యాభర్తల యొక్క జీవిత విధానములో ఉండేటటువంటి సంసార యోగముతో కొనసాగేటటువంటి శారీరక యోగముతో ఉన్నటువంటి విధానము కావచ్చు, పిల్లలు వినేటటువంటి పరిస్థితుల్లో లేనటువంటి విధములో చేసేటటువంటి పరిస్థితులైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, దేన్నైనా సరే దిగ్విజయంగా వనపంచాక్షరీ దేవి అనుగ్రతని ప్రసాదిస్తుంది. ఆ విధమైనటువంటి సాధకుడి యొక్క శక్తిని వనపంచాక్షరి మంత్రముతో పొందవచ్చు.